Hi friends, Game Changer movie కొద్ది నెలల టైం తీసుకు కొద్ది నెలల ముందు ఏమైందంటే ఈ మూవీ పైన చాలా వరకు హోప్స్ అయితే చాలా తక్కువే ఉన్నాయన్నమాట. హైప్ కూడా కొంచెం తక్కువే ఉంది. ఫ్యాన్స్ అయితే ఈ మూవీ నుంచి అప్డేట్స్ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు అప్డేట్స్ ఇస్తారా అని చెప్పి మూవీ టీం అయినా చాలా అంటే చాలా వరకు ప్రెజర్ చేశారు. అయితే ఎప్పుడైతే టీజర్ రిలీజ్ అయిందో టీజర్తో ఒక్కసారిగా హైప్ అండ్ క్రేజ్ అయితే ఆకాశాన్ని అంటిందని చెప్పాలి. అంత బాగా కట్ చేశారు టీజర్ని. టీజర్ రెస్పాన్స్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. అయితే ఈ మూవీ ఇన్ని డిలేస్ అవ్వడానికి కారణం, ఈ మూవీ షూటింగ్ డిలే అవ్వడానికి కారణం ఏంట్రా అంటే, ఈ మూవీ స్టార్ట్ చేసినప్పుడు ఈ మూవీ పైన హైప్ ఒక రేంజ్ వచ్చిందనమాట. శంకర్ గారితో Ram Charan గారి కాంబినేషన్లో ఒక మూవీ రాబోతుంది, ఈ మూవీ దిల్ రాజు గారు ప్రొడ్యూస్ చేయబోతున్నారు అనగానే ఈ మూవీ పైన మంచి హైప్ క్రియేట్ అయింది. అయితే అక్కడి నుంచి మూవీ కొద్ది రోజుల వరకు షూటింగ్ అయితే చాలా వేగంగా జరిగిందనమాట. సో దీన్ని బట్టి ఏంటంటే ఈ మూవీ ఆ అప్పుడు జరిగిన షూటింగ్ టైంలో అదే స్పీడ్గా షూటింగ్ జరుగుంటే ఈ పాటికి రిలీజ్ అయిపోయి బ్లాక్ బస్టర్ కూడా కొట్టేసి ఉండేది ఈ మూవీ. బట్ ఏమైందిరా అంటే శంకర్ గారు మధ్యలో భారతీయ టూ షూట్కి వెళ్ళాల్సి వచ్చింది. ఆయన ఆల్రెడీ ఈ Game Changer మూవీ ఒప్పుకోక ముందే భారతీయ టూ షూటింగ్ని కంటిన్యూ చేస్తూ ఉన్నారు. బట్ కొన్ని కారణాల చేత ఆ షూటింగ్ మధ్యలో ఆగిపోవాల్సి వచ్చిందనమాట. సో ఆ తర్వాత మళ్ళీ Game Changer దగ్గరికి వచ్చారు. So game changer shooting start చేశారు. అలా షూటింగ్ బాగా జరుగుతున్న టైంలో మళ్ళీ లైకా ప్రొడక్షన్ నుంచి కొంచెం ప్రెజర్ రావడంతో అక్కడి నుంచి మళ్ళీ భారతీయ షూట్కి వెళ్ళిపోయారు. సో ఆయన భారతీయ షూట్ని చేస్తూనే సైమల్టేనియస్గా Game Changer షూట్ కూడా చేశారు. బట్ ఈ ప్రాసెస్లో ఏంటంటే షూటింగ్ కొంచెం డిలే జరిగిందనమాట. సో దీనివల్ల కొన్ని అప్డేట్స్ రావడం, అనుకున్న టైంకి రాకపోవడం, అలాగే షూటింగ్ షూటింగ్ షెడ్యూల్ కూడా కొన్ని మారిపోవడం వల్ల రిలీజ్ డేట్ అలా మారుతూ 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 ఫైనల్గా డిసెంబర్కి వచ్చింది. అయితే డిసెంబర్లో పక్కా అని దిల్ రాజు గారు కూడా చెప్పారనమాట, డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ ఈ టైంలో మేము ఖచ్చితంగా రిలీజ్ చేస్తామని చెప్పారు. బట్ అక్కడి నుంచి కూడా కొంచెం డిలే అవడానికి కారణం ఏంటంటే చాలా వరకు పుష్ప ఉంది, అందుకని లాంగ్ రన్ ఉండాలి అని చెప్పి జనవరి తీసుకెళ్లారని చెప్పారు. బట్ అదైతే కారణం అయితే అయిండదు నాకు తెలిసి. మ్యాక్సిమం ఏంట్రా అంటే ఫెస్టివల్ సీజన్లో మూవీని రిలీజ్ చేస్తే ఇలాంటి మూవీస్కి Game Changer లాంటి పొలిటికల్ డ్రామా, కలర్ఫుల్గా ఉండే విజువల్స్ బాగుండే మూవీ సంక్రాంతి టైంలో రిలీజ్ చేస్తే ఎక్కువ మంది చూడడానికి స్కోప్ ఉంటుంది అనమాట. సో అక్కడి నుంచి లాంగ్ రన్ దొరుకుతుంది. మేబీ రిపబ్లిక్ డే వరకు లాంగ్ రన్ ఉంటుంది, లేదంటే జనవరి థర్టీ ఎండ్ వరకు కూడా లాంగ్ రన్ దొరుకుతుంది. సో అందుచేత ఆ టైంలో సంక్రాంతి టైంలో విశ్వంబర మూవీ ఉన్నా కూడా చిరంజీవి గారితో మాట్లాడి ఆయన్ని ఒప్పించి తర్వాత విశ్వంబర మూవీని మార్చో ఆర్ మేకి పోస్ట్పోన్ చేయించి ఇప్పుడు మన Game Changer మూవీని జాన్ టెన్త్కి రిలీజ్ చేయాలని చెప్పి ఫిక్స్ చేశారనమాట డేట్. సో ఈ డేట్ అయితే చాలా అంటే చాలా వరకు ప్లస్ అవుతుంది మూవీకి అనమాట. అయితే ఎప్పుడైతే ఈ డేట్ మార్చారో, ఎప్పుడైతే షూటింగ్ పనులు కూడా చాలా వరకు ఫినిష్ అయిపోయాయో, ఒకసారి శంకర్ గారు కూడా చెప్పారంట దిల్ రాజు గారితో, నేనైతే పూర్తిగా షూటింగ్ని ఫినిష్ చేసి తర్వాతే నేను అప్డేట్స్ ఇస్తాను ఫ్యాన్స్కి. సో ముందుగానే నేను వాళ్ళకి ఏదంటే అది అప్డేట్ ఇచ్చేసి వాళ్ళలో ఒక టైప్ ఆఫ్ హైప్ని నేను క్రియేట్ చేయలేను. కరెక్ట్గా నా వైపు అన్ని పనులు ఫినిష్ చేసుకున్న తర్వాతే నేను ఒక్కొక్క అప్డేట్ ఇస్తానని చెప్పి దిల్ రాజు గారితో కూడా శంకర్ గారు చెప్పారంట. అదే పని మీద ఆయన అదే పని మీద కూర్చొని మొత్తం షూటింగ్ వర్క్ ఫినిష్ చేసి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా ఆయన చాలా వరకు ఇప్పుడు వరకు ఇప్పుడు కూడా చాలా వరకు నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా అయిపోయింది. సో అదంతా ఫినిష్ చేసిన తర్వాతే టీజర్ రిలీజ్ చేశారు రిలీజ్ చేశారు. ఆ తర్వాత సాంగ్స్ కూడా రిలీజ్కి రెడీగా ఉన్నాయంట. సో ఆ వర్క్ కూడా ఫినిష్ అయిపోయింది. మేబీ ఈ నెల ఈ మంత్ లాస్ట్లో ఒక సాంగ్ రావచ్చు. డిసెంబర్ మిడ్లో December mid maybe December fifteenth or twentieth ఆ టైంలో ట్రైలర్ అయితే పక్కా రావచ్చు అని చెప్పి ఇన్సైడర్ న్యూస్ నుంచి తెలుస్తుందన్నమాట. సో ఆ ట్రైలర్ అయితే టీజర్ కన్నా డబల్ త్రిబుల్ ఉండబోతుంది. సో దీంతో క్రేజ్ కూడా ఒక రేంజ్లో పెరగబోతుంది. మళ్ళీ మూవీ పైన హైప్ కూడా ఇంకొక రేంజ్కి వెళ్ళబోతుందని తెలుస్తుంది. సో మెయిన్గా మనం అప్డేట్ చూసుకున్నాం అనుకోండి, ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ జనవరి ఒకటో తేదీన తిరుపతిలో చేయాలని చెప్పి మూవీ టీం అనుకుంటున్నారంట. మ్యాక్స్ తిరుపతిలో జరగచ్చు, మేబీ జనవరి ఫస్ట్ వీక్లోనే ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంటుంది. సో ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ని కూడా భారీగా ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. సో అక్కడి నుంచి ఫ్యాన్స్కి ఆ ఊపు అయితే ఇంకా ఒక రేంజ్కి వెళ్ళిపోతుంది, అందులో ఎటువంటి డౌట్ అయితే ఉండదు. సో మనం జనవరి టెన్త్ మూవీని థియేటర్లో చూసి ఫుల్గా ఎంజాయ్ చేయబోతున్నాం. సో మీరేమనుకుంటున్నారో ఈ వీడియో కింద కామెంట్ చేయండి. Game Changer ఎలా ఉండబోతుందో మీ ఒపీనియన్ ఏంటో ఈ వీడియో కింద చెప్పండి.